శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 29వ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ ప్రవర్తన ద్వారా అందరినీ కూడా ఆకర్షించుకుంటారు. కొంచెం అదనంగా మీరు రేపటి రోజున డబ్బులు అనేవి సంపాదించడం కోసం మీరు చేసే నూతన ఆలోచనలు అనేవి చక్కగా ఫలిస్తాయి. అదేవిధంగా కొత్త అవకాశాలు కూడా మీ అంచనాకు మించి వచ్చే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు అనుకూల శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అవివాహితులు ఎవరైతే ఉన్నారో మీకు కొత్త వివాహ సంబంధం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రేమ జీవితంలో కూడా అంకితమైనటువంటి తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి అనేది కలిగే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ ఇంటిని చక్కదిద్దటానికి, శుభ్రపరచుకోవడానికి ప్రణాళికలు అనేవి రూపొందించుకుంటారు. ఖాళీ సమయం అనేది మీకు రేపటి రోజున అధికంగా దొరుకుతుంది. రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామి సమక్షంలో అద్భుతంగా కాలం గడుపుతారు. అలాగే తను మీ ముందు బెస్ట్ ఈవ్గా సాక్షాత్కారం అవుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ప్రారంభం అనేది చాలా అద్వితీయంగా ఉంటుంది. మిమ్మల్ని రోజంతా కూడా ఉత్తేజపరిచేలా చేస్తుంది. అదేవిధంగా కొత్త పనులు మీరు చేపట్టి సకాలంలో ఆ పనులను పూర్తి చేస్తారు. ఇంటా బయట కూడా మీకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం తెలుస్తుంది. ముఖ్యంగా రేపటి రోజున ఒక ఉపకారం అనేది మీకు కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలోనూ పురోగతి అనేది మీరు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలలో సంతృప్తికరంగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తులు ఊహించినటువంటి విధంగా మీకు రేపటి రోజున ఒక ఆదాయ మార్గం అనేది వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు ఆశ్చర్యానికి గురి అవుతారు. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ప్రశాంతమైన జీవితము ఏర్పడుతుంది. రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులు అన్నీ కూడా అవాంతరాలు లేకుండా పూర్తి అవుతాయి. కొన్ని సేవా కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. మీకు రేపటి రోజున పలుకుబడి పెరుగుతుంది. కుంభరాశి జాతకులు నూతన మార్గాలలో డబ్బు సంపాదించేటటువంటి మీ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. అద్భుతమైన శుభయోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మేలు చేసేటటువంటి సంఘటనలు అనేవి చోటు చేసుకుంటాయి. నూతన మార్గాలలో మీరు డబ్బు సంపాదించే అవకాశం కనిపిస్తూ ఉంది. బుద్ధిబలంతో లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. అనుకున్నది సాధించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా లాభం అనేది ఉంటుంది. గొప్పవారి పరిచయం అనేది మీకు రేపటి రోజున తోడవుతుంది. నచ్చిన పని చేయగలుగుతారు. దేనికోసమైతే మీరు ప్రయత్నిస్తున్నారో అది మీకు దక్కే అవకాశం ఉంటుంది. సాహసం వలన మీకు మేలు జరిగే సూచనలు ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మంచి ఫలితం సాధించడానికి మీరు చేసే కృషి అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది.
తోటివారి సహాయ సహకారాలు పొందుతారు. సంఘర్షణాత్మకమైనటువంటి స్థితి నుండి బయటపడతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.